జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
ॐ नमो వాసవాంబాయై నమః.
కన్యకా పరమేశ్వరి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా గవర్నర్ విఎన్ గోల్డెన్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి భానూరి నరసింహులు గుప్తా గారి అధికార పర్యటన సందర్భంగా సేవలో భాగంగా జగద్గిరిగుట్ట దుర్గమ్మ టెంపుల్ దగ్గర సిమెంట్ బెంచ్ని ఇవ్వడం జరిగింది. Cabinet secretary Bojja Muralidhar Gupta, Vasavi club international Jagadgirigutta greater V one zero five A region eight zone two region chairperson Bachcha Chaitanya Gupta, region secretary Uppala Ramesh Gupta, zonal chairman Gajji Upender Gupta, Jagadgirigutta greater club president Immadi Ravikumar Gupta, general secretary Gampa Maruti Gupta, treasurer Bukka Chandraiah Gupta, Shapur Nagar Vasavi star club అధ్యక్షులు బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా, షాపూర్ నగర్ వాసవి వనిత క్లబ్ అధ్యక్షురాలు బీరెల్లి నిర్మల, జోనల్ చైర్మన్ బీరెల్లి వేణుగోపాల్ గుప్తా, డిస్టిక్ సెక్రటరీస్ వాసా శ్రీనివాసులు గుప్తా, ఆకుల ప్రభాకర్ గుప్తా, ముఖ్యాతిథిగా జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ పార్సి ప్రకాష్ గుప్తా, శ్రీరామ్నగర్ వాసవి వనిత క్లబ్ శోభారాణి, వీరమణి భాగ్యలక్ష్మి, మరికొంతమంది వాసవియన్లు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. పేరెన్ని కగల పెనుగొండపురము, వైశ్యుల కాశీ వారణాసి, వాసవి పుణ్య జన్మస్థలము, వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. యోగ ఫలమున జన్మించెనమ్మ వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి పార్వతి తేజవినమ్మ, వాసవి దేవి వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత.
కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. కుసుమా శ్రేష్ఠి పుత్రిక వాసవి, కుసుమ కోమలి వాసవి, శ్రేష్టమైన విశిష్ట పుత్రిక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. పరమేశ్వరి అవతారం వాసవి, కుసుమాంబ కూతురు వాసవి, బంగారు బాలిక బంగారు వాసవి, వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. విద్యల రాణి సకల కళావాణి విరూపాక్షుని చిట్టి సోదరి, వినయ గుణ చారుశీల వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. సౌందర్య రాశి సుగుణాల రాశి సువర్ణలత వాసవాంబ, ఆది పరాశక్తి ఆర్య మహాదేవి రూపు వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి.
సంగీత సామ్రాజ్ఞి వాసవి వైశ్య గీత ప్రబోధిని వాసవి ఆత్మవిశ్వాసమే వాసవి కన్యక వాసవి కన్యక వందనం వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. విష్ణువర్ధనుని ఎదిరించి నిలిచి తల ఒక్కనే వాసవి తల్లి ఆత్మగౌరవ నిలువెత్తు రూపం వాసవి కన్యక వందనం వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి. స్థిత ప్రజ్ఞత త్యాగ నిరతిల కన్యక వాసవి పరమ పావని వాసవి కన్యక కుహారతులు వాసవి కన్యక వందనం వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. అహింస సత్యం ధర్మం త్యాగము మార్గం చూపింది విశ్వవాసవి శాంతి దూత వాసవి కన్యక వందనం వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి. మహిమాన్విత కన్యక చరితం శ్రవణం పుణ్యము ధన్యము కొలుచుకుందాం మన అమ్మను వాసవి కన్యక వందనం వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. వాసవి అని నిన్ను వాసిగా కొలిచేము సర్వగుణ సద్గుణ రూపిణి గోమతుల కుల దైవము మన వాసవి కన్యక వందనం వాసవి కన్యకామాత.
ॐ नमो वासवाम्बायै नमः।
కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి.
జై మా జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై జై
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా గవర్నర్ గారి అధికార పర్యటనలో భాగంగా మేము వాసవి క్లబ్ తరపు నుంచి జగద్గిరిగుట్ట గ్రేటర్ నుంచి బెంచ్ బహుకరిస్తున్నాము గుడికి. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జగద్గిరిగుట్ట గ్రేటర్ గవర్న గవర్నర్ పర్యటన సందర్భంన బెంచ్ బహుకరణను ఇచ్చినాము ఈ జగద్గిరి గుట్ట క్లబ్ నుండి.
మరి ఈరోజు ఒక మంచి శుభ పరిణామము మన జగద్గిరిగుట్ట పట్టణంలో Vasavi club of international Jagadgirigutta greater zone two region ఎయిట్కి సంబంధించినటువంటి క్లబ్ పిఎస్టీస్ సభ్యులు మరి యొక్క ఇది ఒక జోన్ టూలో ఉన్న మరి యొక్క క్లబ్లు కూడా ఈరోజు మన దుర్గా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మన పెద్దలు district V one zero five A governor గారైనటువంటి భానూరి నరసింహులు గారి అధికార పర్యటన సందర్భంగా మరి ఒక ఈ బెంచ్ని అమ్మవారి గుడి ప్రాంగణంలో భక్తుల అనుకూలతను సందర్భించి కూర్చోవడానికి అనుకూలంగా ఉండడానికి ఇది ప్రదానం చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప పరిణామం అని చెప్పాలి. మరి ఇటువంటి కార్యక్రమాలు మనం ముందు ముందు చేసుకుంటూ కలిసికట్టుగా ఉండాలి, అందరం పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి నా ఒక ఉద్దేశం. అలాగే మన ఈ కార్యక్రమంలో మన సెక్రటరీ అయినటువంటి బొజ్జ మురళి గారు కూడా ఉన్నారు. అలాగే మన ఇతర రీజియన్స్ అయినటువంటి పెద్దలు పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఇటువంటి కార్యక్రమానికి మన రీజన్ సెక్రటరీ అయినటువంటి ఉప్పాల రమేష్ గుప్తా పెద్దలు గారు కూడా ఈ అందరి మా అందరినీ ముందుకు పెట్టి ఆయనే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా నడిపించడం జరుగుతుంది. ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. Thank you very much.
ఈరోజు జగద్గిరిగుట్ట శ్రీరామ్ నగర్ తర్వాత జగద్గిరిగుట్ట గ్రేటర్ వారి ఆధ్వర్యంలో గవర్నర్ గారి అధికార పర్యటన నిమిత్తం ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ చైర్ను ఎంతో ఉపయోగపడుతుంది. తదుపరి ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులకు రెండు నిమిషాలు కూర్చుందామని చెప్పని వాళ్ళకు సేద తీర్చుకోవడానికి కానీ, రెండు నిమిషాలు కూర్చోవడానికి కానీ ఇది ఏర్పాటు చేసినందుకు మన వాసవి క్లబ్ జగద్గిరిగుట్ట వారికి ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమము ఇంత ఘనంగా నిర్వహించి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేస్తూ మన వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ వన్ జీరో ఫైవ్ని చాలా ముందుకు తీసుకుపోవాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా గవర్నర్ గారి అధికార పర్యటన సందర్భంగా మన జగద్గిరిగుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి జగద్గిరిగుట్ట వాసవి క్లబ్ గ్రేటర్ మరియు శ్రీరామ్ నగర్ వనితా వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మన గవర్నర్ గారైనటువంటి భాను నరసింహులు గుప్తా గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ జగద్గిరిగుట్ట లాస్ట్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి దుర్గమ్మ ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఎంతో ఎంతో సేద తీర్చుకోవడానికి ఇక్కడ ఈ బెంచ్ ఏర్పాటు చేయడం అనేది మాకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన విధానంతో మా ప్రెసిడెంట్ అయినటువంటి మన ఇంబడి రవికుమార్ గుప్తా గారు మరియు అందరు కలిసి కూడా ఈ యొక్క బెంచ్ను అధికార పర్యటనగా మన భానూరు నరసింహ గుప్తా గారి చేతుల మీదుగా ప్రారంభం చేయడం చాలా ప్రశంసనీయము. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మన ఆర్సీ గారు ముందుకొచ్చి ఈ క్లబ్లన్నింటినీ కూడా ముందుకు నడిపించాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.
జై వాసవి.
ఈరోజు జగద్గిరిగుట్ట రెండు క్లబ్బులు, జగద్గిరిగుట్ట గ్రేటరు మరియు శ్రీరామ్ నగర్ వనితా క్లబ్బు, ఈ రెండు క్లబ్బులు కలిసి గవర్నర్ అఫీషియల్ విజిట్కు నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. అలాగే ఈ సర్వీస్ ప్రోగ్రాంలో ఈ యొక్క బెంచ్ను ఈ ఆలయ ప్రాంగణంలో ఇచ్చినందుకు మరియు పది మందికి ఉపయోగపడే విధంగా తయారు చేసి ఇక్కడ పెట్టినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మిగతా క్లబ్బులు కూడా ఇలాగే చేయి, అన్ని ఇంకా ముందు ముందు కార్యక్రమాలు కూడా చేయాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
ప్రబోధిని వాసవి, ఆత్మవిశ్వాసమే వాసవి కన్యక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. విష్ణువర్ధనుని ఎదిరించి నిలిచి తల ఒక్కనే వాసవి తల్లి, ఆత్మగౌరవ నిలువెత్తు రూపం వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. స్థిత ప్రజ్ఞత త్యాగ నిరతిల కన్యక వాసవి పరమ పావని, వాసవి కన్యక కుహారతులు, వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. అహింస సత్యం ధర్మం త్యాగము మార్గం చూపింది, విశ్వవాసవి శాంతి దూత వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. మహిమాన్విత కన్యక చరితం శ్రవణం పుణ్యము ధన్యము, కొలుచుకుందాం మన అమ్మను వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. వాసవి అని నిన్ను వాసిగా కొలిచేము, సర్వగుణ సద్గుణ రూపిణి, గోమతుల కుల దైవము మన వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత.
జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. నిన్ను నమ్మితే చాలు వాసవాంబ, ఇది బాధలు తీరేను వాసవాంబ. నిన్ను నమ్మితే చాలు వాసవాంబ, ఇది బాధలు తీరేను వాసవాంబ. ఎన్ని కష్టాలు ఉన్నను వాసవాంబ, నీ స్మరణతో మాయం వాసవాంబ. ఎన్ని కష్టాలు ఉన్నను వాసవాంబ, నీ స్మరణతో మాయం వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. మా హృదయము నీవే వాసవాంబ, మా పూజలు నీకే వాసవాంబ. మా హృదయము నీవే వాసవాంబ, మా పూజలు నీకే వాసవాంబ. నిన్ను సేవించితే చాలు వాసవాంబ, వారి క్షేమము చూసేవు వాసవాంబ. నిన్ను సేవించితే చాలు వాసవాంబ, వారి క్షేమము చూసేవు వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ.
నీటిలో నీవే వాసవాంబ, నింగిలో నీవే వాసవాంబ, నీటిలో నీవే వాసవాంబ, నింగిలో.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.